హలో అండి, welcome to Seethaseenu Vlogs. కోతులు వచ్చాయి ఇప్పుడు మా ఇంటికి. మేము అరటి పళ్ళు ఇస్తున్నాము. ఫస్ట్ ఇచ్చేసాము, అవి తినేసాయి. అక్కడ గోడ చూపించాను కదా, అక్కడ మళ్ళీ అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాయి. ఇక్కడ మళ్ళీ ఇంకో రెండు అరటిపళ్ళు ఇచ్చాము, తింటున్నాయి. ఏడా ఇంకో కోతులు వచ్చి పీక్కుంటాయని పరిగెత్తుకుంటా ఉన్నాయి. వాటి పాటికి అయ్యే తింటా ఉన్నాయి. ఏమైనా మూగజీవాలకి ఏమైనా పెడితే అదొక సాటిస్ఫాక్షను, తింటున్నాయి. ఇదిగోండి చూడండి జామ చెట్టు. ఈ జామ చెట్టుకు ఒకే ఒక కాయ కాస్తుంది. ఈ కోతులు ఈ జామ చెట్టు ఎక్కే పైకి గోడకు వస్తాయి ప్రతిరోజు. అదండి చూడండి, ఎల్లో కలర్లో ఉంది ఒకే ఒక జామకాయ. ఇది ఎక్కడ కోస్తాయి అనుకొని మేము తీసుకుంటున్నాం, కానీ తీరా అది కిందే పడిపోయింది. ఫైనల్గా వీటి అరటిపళ్ళు కూడా అయిపో వచ్చేసాయి. ఇంకో కోతులు వస్తాయేమో, మిగిలిన కోతులు కూడా వస్తే వాటికి కూడా అరటిపళ్ళు ఇద్దామని మేము బయటే వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈ కోత ఏమో ఇటు నుంచి దూకేసి వెళ్ళిపోయింది, ఇంకా అటు సైడ్ వచ్చి ఆ కోత అటు వెళ్ళిపోయింది. అదిగోండి చూడండి, ఆ చెట్టులో నుంచి అటు వస్తూ ఉంది కదా ఆ కోతి. మళ్ళీ ఫ్రూట్స్ చూపించాం కానీ రాలేదు. Please like, share, comment, subscribe.